ఆయన యందు నిరీక్షణ ఉంచాలి. ఆయనే మన ఆశలు తీర్చేది, ఆయన మీదే నీ విశ్వాసము, ఆయనే మనల్ని వెలిగించేది అనేది ఆయన యొక్క ప్రార్థన జీవితం. సరే, అన్నదమ్ములు అన్నారు, నువ్వు ఏమన్నాడు అన్నయ్యలు ఏమన్నారు అతన్ని? నీవు అందరూ అండర్లైన్ చేసుకోండి, మన జీవితాలు దీంతో ముడిపడి ఉన్నాయి. నేను చెప్పిన తర్వాత తెల్లారి కూడా మీరు బైబిల్ ఇంటికి వెళ్ళి చదవండి. చదివితే మనందరం ప్రభురాకడికి సిద్ధపడేవాళ్ళమేనండి. మనందరం ఇన్ని ఉపవాసాలు ఉండేది అందుకే, ఇన్ని మీటింగ్స్ పెట్టేది అందుకే, సేవకులు తగ్గించుకునేది అందుకే, తలంచుకొని వెళ్ళిపోయేది అందుకే. ఈ లోకం మనకి యోగ్యమైనది కాదు, మన రాజ్యం వేరు. ఆ రోజున ఇల్లు కట్టకుండా ఐశ్వర్యవంతుడైనప్పటికీ గుడారవాసిగా బ్రతికినటువంటి అబ్రహాము తన కుమారుతో చెప్పాడు, నానా మనం ఇల్లు కట్టకూడదు, వర్షం వచ్చినా తడవాలి, ఎండకి తడవాలి, ఎండకి ఎండాలి, చలికి వనకాలి, చిన్న గుడారం టెంట్లో మాత్రమే మనం ఉండాలి. కారణం ఏంటంటే అసలు యెరూషలేమే మంది, యెరూషలేం భూభాగమే మన పేరు రాశాడు దేవుడు. అయితే ఇది మనకి యోగ్యమైంది కాదు, పునాదులు కలిగిన పట్టణం ఒకటి ఉంది, అక్కడ నూతన యెరూషలేం ఉంది, ఆ పట్టణం మనకు కావాలని నేను ప్రభువుని అడుగుతున్నాను అన్నాడు ఆయన. చప్పట్లు కొట్టి గట్టిగా ప్రైజ్ the lord. అందుకనే ఇస్సాకు గుడారంలోనే ఉన్నాడు. మనకు పన్నెండు లక్షలు ఉంటే మామూలు ఇల్లు కట్టాం, దుమ్ము రెగిసిపోద్ది. కానీ దేవుని కోసం కష్టపడ్డారు వాళ్ళు, వద్దనుకున్నారు. లగ్జరీ, చాలా లగ్జరీ చేయొచ్చు. ఐశ్వర్యవంతుడు దా మా అబ్రహాము. ఐశ్వర్యవంతులు పరలోక రాజ్యం వెళ్ళినట్టుంది, కానీ గర్విష్ఠులు పరలోక రాజ్యం వెళ్ళినట్లేదు. నేను ఒక్కొక్కటికి చెప్తానండి, నేను సాధ్యమైనంత వరకు మీ అందరికి అర్థమయ్యేలాగా చెప్పి నేను ముగించేస్తాను. ఇప్పుడు దావీదు ఏం చేశాడంటే, వాళ్ళ అన్నయ్యలు ఏమన్నారు, నీ గర్వం హృదయం చెడుతాను.
నీ గర్వమును నీ హృదయపు చెడుతనమును.
ఈ రెండే వాళ్ళు చెప్పారు, అన్నదమ్ములు చెప్పారు. ఇక ఇతను అర్థమైపోయింది, నాలో గర్వం ఉంది, హృదయం యొక్క బుద్ధి బుద్ధి మంచిగా లేదు నాకు, అన్నయ్యలు అదే అంటున్నారు నన్ను, నేను సరి చేసుకోవాలనుకున్నాడు. వెళ్ళిన తర్వాత సరి చేసుకున్న తర్వాత అన్నదమ్ములు ఏమంటున్నారో చూద్దాం. అక్కడికి వెళ్ళిపోదాం. ఎన్గేది అక్కడ గుహ దగ్గర ఉంటాడు. ఇరవై రెండు అనుకుంటాను, ఇరవై రెండు
ఇరవై రెండు మొదటి వచనం.
మొదటి సమూయేలు గ్రంథం ఇరవై రెండు అధ్యాయము మొదటి వచనం.
ఇరవై రెండు మొదటి వచనం మొదటి వచనం. దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి.
తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని ఎందుకు వచ్చారు అంటే, మేము ఇక్కడ ఉన్నాం, నీ అమ్మటే ఉంటాం. చప్పట్లు కొట్టండి గట్టిగా. Praise the lord. అన్నదమ్ములు యాక్సెప్ట్ చేశారు. నీవు దేవుని చేత ఎన్నుకోబడిన వాడవు, దేవుడు నిన్ను యాక్సెప్ట్ చేశాడు, దేవుడు నిన్ను క్షమించాడు, నీ ద్వారా కార్యాలు జరుగుతాయి గనుక ఇక మేము బయట ఉన్నాం, నీతోనే ఉంటామని అన్నదమ్ములు చక్కని సాక్ష్యం ఇచ్చేశారు దావీదుకి. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. ఇప్పుడు కుటుంబంలో మంచి సాక్ష్యం పొందుకున్నాడా లేదా? ఏం చేశాడు? అయ్యా నా హృదయాన్ని పరిశీలన చేయి, మా అన్నదమ్ములు ఇట్లా అంటున్నారు. కీర్తనలు పదిహేడు మూడు, కీర్తనలు పదిహేడు మూడులో ప్రార్థన చేశాడు.
రాత్రి రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి,
రాత్రివేళ దర్శించి హృదయాన్ని పరిశీలన చేశాం. చూసారా, స్కాన్ చేశాడు. మన శరీరాన్ని స్కాన్ చేసినట్టు దేవుడు అతని హృదయాన్ని, తలంపుల్ని, గుండెను, అతని ఆలోచనల్ని స్కాన్ చేయమని ప్రార్థనలో ఉన్నాడు. గంటల తరబడి ప్రార్థన, ఆ రాత్రి ప్రార్థనలో గడిపాడు. ప్రార్థనలో గడిపి దేవునితో ఏడుస్తూ ప్రార్థన చేశాడు. అయ్యా ఒక్కసారి నన్ను పరీక్షించయ్యా, నీ చేత నువ్వు నన్ను నమ్మితే చాలు, నేను ధన్యుణ్ణి అవుతాను అని పరీక్షించుకున్నాడు. పరీక్షించుకున్న తర్వాత ఏ ఏం జరిగింది?
నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయో కానరాలేదు.
పరిశోధించితివి. చూశారండి, దావీదు చెప్పగలిగేశాడు. ఆయన నన్ను పరీక్షించాడు, పరిశీలన చేశాడు, నీకు ఏ దురాలోచన లేదని దేవుడు నాకు సర్టిఫికెట్ ఇచ్చాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇంకెవరు ఇవ్వాలండి? ఇప్పుడు మీ వీళ్ళందరూ అనుకుంటా పాలరాజు గారు చాలా మంచోడు అనుకుంటారు. కింద నుంచి పైదాకా తెల్ల బట్టలు వేసాను నేను, మంచిగా కూర్చున్నా. అమ్మా కొంచెం నీరసం ఉండి కూర్చున్నాను, లేకపోతే నిలబడే చెప్పేవాడిని. ఎండాకాలం కదండి, కొంచెం ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది నేను భోంచేసి, ఇరవై ఎనిమిది. ఓపిక లేక కూర్చున్నా నేను. పగలంతా అలానే ఉంటాం, సూర్యుడు అస్తమించేదాకా ఏం తీసుకోం అసలు. అలా దేవుని సన్నిధిలో గడపాలని ఒక ఆలోచన అంతే. నేను సేవకు వచ్చిన దగ్గర నుంచి ఆ తీర్మానం చేసుకున్నా, ఆ తీర్మానం ప్రకారం వెళ్తున్నా. అదేదో గొప్పని మీతో చెప్పట్లా, కొంచెం శరీరం బలహీనంగా ఉందని కూర్చున్నా, క్షమించాలి మీరంతా. Praise the lord, హల్లెలూయా. ఆయన ఎదుట మనం చెప్పుకుంటానికి ఏదైనా ఒక సాక్ష్యం ఉండాలంటున్నా నేను. సమాజంలో ఉండాలి, తల్లిదండ్రుల్లో ఉండాలి, కుటుంబ సభ్యుల్లో ఉండాలి. సరే, సౌలు ఎప్పుడు దావీదుని చంపాలని చూసేవాడు. సౌలుతో దావీదు ఏమనిపించుకున్నాడు చూద్దాం, అది కూడా వెళ్దాం. శత్రువుతో దావీదు ప్రవర్తన ఎలా ఉంది? శత్రువులు చెప్పాలి మన గురించి, మన ప్రవర్తన గురించి మనల్ని పొగిడేవాళ్ళు కాదు, మనం అంటే గిట్టినోళ్ళు చెప్పాలి. అప్పుడు తెలుస్తుంది మన మన లైఫ్ అంటే ఏంటో, మన ప్రవర్తన ఏంటో అప్పుడు బయటకు వస్తుంది. అవి కూడా వినాలి మనం.
అయితే ఇతడు సొంత మామ ప్లస్ రాజు, ఆ ప్రాంతానికి రాజు, మామ కూడా. ఇతడు ఎప్పుడు చావు కోరినవాడే, దావీదు బ్రతకాలని కోరుకున్నవాడు కాదు, దావీదు చావు కోరినవాడే. అయితే ఓ రోజున దావీదు అతనికి ఎదురుపడినప్పుడు అతడన్న మాటలు ఒకసారి చదువుదాం. చదవండి అమ్మా, రేపు చెప్పండి.
అందుకు సౌ మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం
మొదటి సమూయేలు గ్రంథం అందరు తీయండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము.
ఇరవై ఐదో వచనం. అందుకు సౌలు, దావీదా, నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక.
చప్పట్లు కొట్టి గట్టిగా. శత్రువులు మనల్ని ఆశీర్వదించే ప్రవర్తనేనా మంది? శత్రువులు మనల్ని ఆశీర్వదించే ప్రవర్తనేనా? ప్రవర్తన అయితే నువ్వు ఎత్తబడతావు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్నదమ్ములతో మంచి సాక్ష్యం, ఎత్తబడతావు. ఇప్పుడు శత్రువుల దగ్గరికి వెళ్ళిపోయాడు. శత్రువు ఏమంటున్నాడు? ఏమంటున్నాడు అతన్ని?
దావీదా, నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక.
దావీదా నాయనా, నీవు ఆశీర్వాదం పొందుదువు గాక.
నీవు ఘనకార్యములను పూనుకొని
చప్పట్లు కొట్టి గట్టిగా. అసలు ఈ చచ్చిపోవాలని మూడు సార్లు ఈటీ సిరి చంపాలని చూసినోడు ఆయన. చంపాలని చూశాడండి, మూడు సార్లు చంపేయాలని చూశాడు ఆయన. ఎన్నిసార్లు అరణ్యానికి పరిగెత్తాడో దావీదు అక్కడ ఉన్నాడంటే పరిగెత్తడం. పదమూడు సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు దావీదు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదండి, పదమూడు సంవత్సరాలు సుమారు అరణ్యవాసం చేశాడు. సరే, ఇప్పుడు దావీదు సాక్ష్యం ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం రహస్య రాకళ్ళు ఎత్తబడే వాళ్ళంతా దావీదు ఎవరెవరితో సాక్ష్యం పొందాడో మనం కూడా సాక్ష్యం పొందితే యేసు ప్రభువారు దావీదు కుమారుడా అంటే ఆగిపోయాడు. చప్పట్లు కొట్టి గట్టిగా ప్రైజ్ the lord. ఇప్పుడు మనం అవి పరీక్షించుకుంటే మనందరం కూడా ఎత్తబడతాం దేవుని దయ వల్ల. మనల్ని పరీక్షించుకున్నట్టే కాదు. ఇప్పుడు శత్రువు దగ్గర ప్రవర్తన ఏంటో చూద్దాం. శత్రువు దగ్గర విధేయతగా నడిచాడు కనుక, శత్రువును కూడా దొరికినా కానీ ఏమనలేదు కనుక తప్పించుకొని పారిపోతున్నాడు. దావీదును చూసి జాలిపడి శత్రువు అంటున్న మాటలు ఏంటంటే, నీవు ఆశీర్వాదం పొందుదువు కాక,
నీవు ఘనకార్యములను పూనుకొని
నీవు ఘనకార్యములు పూనుకొని విజయమునందుదువు గాక.
విజయము నొందుదువుగాక.
చప్పట్లు కొట్టి గట్టిగా. ఇది శత్రువులు ఆశీర్వదిస్తున్నటువంటి వేళ. మనం మనం అంటే గిట్నోళ్ళ ఎదుట మన ప్రవర్తన ఎలా ఉందో ఈ రాత్రి మీలు మన మన చుట్టుపక్కల ఎవరో ఒకళ్ళు మనం మాట్లాడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళతో మనం మంచి అనిపించుకుంటే చాలు.
ఖచ్చితంగా మనం ప్రభురాజ్యానికి సిద్ధపడ్డామని మనకు తెలిసిపోతుంది. శత్రువుతో కూడా మనం బ్రతకాలని కోరుకోవాలి, బ్రతకాలని కోరుకోవాలండి. వాళ్ళు ఎంత సాక్షి ఉంటే, ఎంత నలిగిపోతే, ఎంత తగ్గించుకుంటే, ఎన్నిసార్లు ఏడిస్తే, ఎన్నిసార్లు పస్తులుంటే, ఎన్నిసార్లు మనియాతో కృంగిపోతే అతను ఆశీర్వదించాడండి. రాత్రి మగళ్ళు రాత్రి మగళ్ళు రాత్రి వేళ ఒంటరిగా ఉన్న పిచ్చుకు వలె కేకలేశాడు. తన ఉపవాసాలకి తన ఎముకలు కాకతో నిండిపడ్డాయి. ఎండాకాలం ఉపవాసం ఉండండి, ఒక్కరోజు ఉండండి, తెలిసిపోద్ది మనకి సాయంత్రానికి ఎంత కాకొత్తదో. చాలామంది అలిగైతే ఉంటారు కానీ ఉపవాసం అయితే గట్టిగా పర్ఫెక్ట్గా ఉండరు. ఇంట్లో అలిగారంటే మాత్రం ఖచ్చితంగా ఉంటారు. నిజమండి, భార్యాభర్తలు గొడవ అయిందనుకో మూడు రోజులైనా పండుకుంటారు, లెగరు. ఆ పట్టుదల వచ్చేస్తుంది. అది ఉపవాసం ఉండాలంటే ఉండలేము కదా. ఉండి చూడండి, ఆయన ఎముకలు కాకతో నిండిపోయి అన్నాడు.
నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది.
అది బాధతో కరిగింది.
నా బలము
నూట రెండో కీర్తనలో ఉంటుంది ఉపవాసం గురించి ఆయన చెప్తాడు. ఎంత చక్కగా చెప్తాడంటే నాకు తెలుసు అది ఫాస్టింగ్ ప్రేయర్లో ఎంత కాలిద్దో నాకు తెలుసు, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కనుక. నేను రోజు మండుతాను కనుక, ఉదయం నుంచి సాయంత్రం దాకా రోజు మండటమే నా ఎముకలు. ఏమంటాడు నూట రెండు కీర్తనలో?
పొయ్యిలోనిది కాలిపోయినట్లు
పొయ్యిలోనిది కాలిపోయినట్లు
నా ఎముకలు కాలిపోయి ఉన్నవి.
ఎముకలు కా పోతే పోయినాయి. బైబిల్లో రాయబడింది వాక్యమంట, ఎముకలను మూలుగులను సమస్తాన్ని పరీక్షిస్తుందంట. యేసు రక్తం ఎంట్రుకలను అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మాంసమును, నరములు, కండరములు, ఎముకలు, మూలుగులు, గుండెను, కిడ్నీల్ని, ఊపిరితిత్తుల్ని, మెదడుని రక్తముతో శుద్ధి చేస్తే మనందరం ఎత్తబడతాం. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎత్తబడతాం మనం.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను ప్రాణాత్మలను
ఎందుకనగా సజీవమై బలము గలదై వాడి అయిన ఉండి ప్రాణమును, ఆత్మను, కీళ్లను, మూలుగులను.
కీళ్లను మూల్గను విభజించినంత మట్టుకు.
ఎందుకండి ఎందుకండి వాక్యం మనల్ని ఇట్లా సెట్ చేస్తుంది? అందుకని కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పండినప్పుడు, అందుకని ఆ వాక్యం అట్లా సెట్ చేస్తుంది మనల్ని.
మనల్ని మనం పరీక్షించుకోకపోతే మోసపోతామండి. మనం ఇన్ని ఉపవాసాలు ఉండా వేస్ట్ అయిపోతాయి, ఎంత సువార్తన్నా వేస్ట్ అయిపోతాయి. ఈ మీటింగుల గురించి పాపం దైవజనులు ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నారో మాకు తెలుసు. ఆవేదన, వాతావరణం కోసం, ప్రజలు మంచిగా ఉండాలి, చుట్టుప్రక్కల వాళ్ళు ఏ ఆటంకాలు రాకుండా, వాళ్ళ టెన్షన్ వాళ్ళే. మన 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 బ్రహ్మాండంగా ఉంటాం, స్క్రీన్లు అయ్యి చూసుకుంటాం మనం. ఆ విధించే వాళ్ళు నిర్వాహకులు ఉంటారు చూసారా, వాళ్ళ బాధలు ఎప్పుడు చూడాలంటే మీటింగ్ అయిపోయిన తెల్లారి చూడండి వాళ్ళని, కొంచెం ప్రశాంతంగా మాట్లాడతారు. అప్పుడు కూడా వాళ్ళ బాధల బాధలు దేవుడు కనికరిస్తే అమ్మయ్యా అనుకుంటారు, లేకపోతే అది కూడా అదొక బాధే, అది నాకు తెలుసు కనుక. నిజమండి, ఒక డెలివరీ అయ్యే స్త్రీ ప్రసవేదంతో ఎంత బాధపడి బిడ్డను కన్న తర్వాత నెమ్మది వస్తుందో మాకు కూడా అంతే. మీటింగ్లు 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 అయ్యా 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 అంతే. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ప్రార్థన చేస్తూనే ఉంటాడు సేవకుడు. మనం ఈ రోజున ఇంత కుర్చీలో కూర్చొని ప్రశాంతంగా చక్కగా కూర్చున్నామంటే దీని వెనక ప్రయాస చాలా ఉంది, బాధ ఉంది, కన్నీళ్ళు ఉన్నాయి. అంత బాధతో ఏర్పాటు చేసినా కానీ మనం వెలిగించబడి మనం సిద్ధపడితే అంతకన్నా ఆనందం ఇంకెవరికి ఉండదు. అందుకని శత్రువుతో ఇప్పుడు మంచి సాక్ష్యాన్ని పొందాడు దావీదు. సరే, ఒక తెకోవా ప్రాంతం ఉంది. తెకోవా ప్రాంతంలో వాళ్ళందరూ యాక్టర్లే. ఆ ప్రాంతంలో యాక్టర్లే వాళ్ళంతా. ఏ యాక్షన్ చేయమంటే ఐదు నిమిషాలు ఇక ఆ పాత్ర పోషించేస్తారు ఇక అంతే. తెకోవా ప్రాంతం అని ఒకటి ఉంది. దావీదే డంకాలు ముక్కలు తిన్నవాడు. దావీదునే మైమర్పించింది, ఏమర్చింది ఆమె. తెకోవా స్త్రీ ఒక ఆమె వచ్చింది. ఆమె వచ్చి అల్లేస్తుంది అప్పటికప్పుడు కథ, అప్పటికప్పుడు కథను అల్లేస్తుంది. పోట్లాడుకున్నారు, నా పిల్లలు ఎట్లా అయిపోయింది, గడ్డివాములు తగలబడి పంట తగలబడింది అని చెప్పేస్తుంది. ఈయన మౌనంగా వింటున్నాడు, ఓహో జరిగిందేమో అనుకుంటున్నాడు. కానీ ఆమె చివరిలో దావీదు గురించి ఒక సాక్ష్యం సాక్ష్యం ఇచ్చిందండి. ఏమన్నా తెలుసా? దేవదూత వంటి వాడవు నా ఏలిన వాడవు. చప్పట్లు కొట్టి గట్టిగా ప్రైజ్ the lord. ఆ మాట చదవండి అమ్మా, రిఫరెన్స్ చెప్పండి.
రెండో సమూయేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనం
రెండో సమూయేలు గ్రంథం పద్నాలుగు, రెండో సమూయేలు గ్రంథం పద్నాలుగు పదిహేడు వచనం అండర్లైన్ చేసుకోండి.
పదిహేడో వచనం.
నేను చెప్పిన ప్రతి పాయింట్ కూడా చాలా ముఖ్యమైనది. ఒకటి, అన్నదమ్ములతో సాక్ష్యం అయిపోయింది. రెండు, శత్రువుతో సాక్ష్యం అయిపోయింది. మూడు, చుట్టుప్రక్కల ప్రాంతాల్లో అతనుకున్న సాక్ష్యం ఏం వెల్లడిపరుస్తుంది.
పక్క గ్రామాల్లో. చదవండి.
మరియు నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు గనుక
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు గనక నా ఏలిన వాడవును.
నా ఏలినవాడవును రాజువునగు నీవు దేవుని దూత వంటి వాడవై.
ఎస్, ఏమంటున్నాడు ఏమంటుందండి ఆయన్ని? అయ్యా నిన్ను మా ప్రాంతం ప్రజలు నేను కూడా ఒప్పుకుంటున్నాను ఏంటంటే దేవుని దూత వంటి వాడవు. చప్పట్లు కొట్టు గట్టిగా. నువ్వు దెయ్యం లాంటి వాడు వల్ల.
నీవు దేవదూతల జ్ఞానము వంటి జ్ఞానము గలవాడు.
ఇంత చక్కగా వర్ణించారండి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆయన్ని. ఇంకెంత సాక్షి ఉంటే, అందుకని యేసు ప్రభు వారు దావీదు కుమారుడా అనగానే ఏంటయ్యా అనేవాడు ఆయన. నేను నేను చాలాసార్లు లేదు, దావీదు కుమారుడు అంటే ఈయన ఎందుకు ఆగిపోయాడు, దావీదులో అంత సాక్ష్యం ఏముంది అనుకునేవాడిని. ఆయన పేరే దావీదు వేరు చిగుర్ని, దావీదు కుమారుడా అనేసేవాళ్ళు ఆయన డైరెక్ట్గా. దావీదు కుమారుడు అంటే చాలా ఆగిపోయేవాడు. ఇప్పుడు బాగా మత్తుపానీయాలకు అలవాటు పడ్డాడు, అసలు అతని సాక్ష్యమే లేదు ఆ ప్రాంతంలో, ఆ ఇల్లు అంటే అందరూ అసహ్యం. మనం ఆయన పక్షాన్ని నిలబడి పలానా పాలరాజు పక్షాన్ని అనగలుగుతామండి. మన నా నా పేరు అంత దరిద్రంగా ఉంటే అంటారు ఎవరన్నా? అనరు. ఎందుకో దేవుడు ఒక్కొక్కళ్ళ పక్షాన అసలు నువ్వెవడు, నువ్వెవరివి అని కొంతమంది అడిగితే ఆయన అనేవాడు, ఒక్కొక్కళ్ళ పేరు చెప్పేవాడు ఆయన. నువ్వెవరవయ్యా అంటే అబ్రహాము దేవుణ్ణి. చప్పట్లు కొట్టి గట్టిగా ప్రైజ్ the lord. నిజమే. ఇప్పుడు నేను ఇంకొక విషయం చెప్తా. ఇప్పుడు తల్లిదండ్రులు మీరున్నారు, ఎంతో కాలం నుంచి ప్రార్థన చేస్తున్నారు, సేవకులు కూడా ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఏదైనా ఆపద వచ్చింది. ఆపద వచ్చినప్పుడు పిల్లలు మోకరించి, అయ్యా నాకు ఆపద వచ్చింది, అబ్రహాము దేవా నా తండ్రి దైవమా అని ఇస్సాకు ప్రార్థన చేశాడు. యాకోబు కూడా అంతే ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడంటే, అబ్రహాము దైవమా, నా తండ్రి అయినటువంటి ఇస్సాకు దైవమా అని ప్రార్థన చేశాడు. మన పిల్లలు ఎప్పుడైనా మా అమ్మ దేవుడా మా నాన్న దేవుడా అంటున్నారండి ఇంట్లో? ఇంట్లో అంటున్నారా? అంటే మాత్రం నువ్వెంత ధన్యుడు అంటే పరలోక రాజ్యంలో నువ్వు ఒక ఉన్నతమైన పేరు నీది. చప్పట్లు కొట్టు గట్టిగా ప్రైజ్ the lord అంటున్నారండి. మాట వరుసగానే అంటారా? మా అమ్మ దైవమా మా నాన్న దైవమా అని పిల్లలు అంటారండి? అనరు. మన ఎందుకంటే మన సాక్షి ఇంట్లోనే పిల్లల్లోనే లేదు.
మా అమ్మ ఒక దెయ్యం అండి, మీకేం తెలుసు అండి మా అమ్మ. మా నాన్న ఒక పెద్ద సైతాన్ని మీకు తెలియదు అంటుంది ఒక అమ్మాయి. ఏ ఏంటి సైతాన్లు దెయ్యాలు ఏంటి ఇళ్లల్లో? పిల్లలు ఇచ్చే సాక్ష్యాలు ఇయేనా? పెద్దలు ఇచ్చే సాక్ష్యాలు ఇయేనా? శత్రువులు ఇచ్చే సాక్ష్యం ఇదేనా? ఎంత సరిదే ఎంత సరిదిద్దపడాలండి. వందల మంది నడుస్తున్నారు దావీదు ఎమ్మట, వందల మంది నడుస్తున్నారు. నడుస్తుంటే ఒకడు రాళ్ళు తీసుకొని దుమ్మెత్తి పోస్తున్నారు దావీదు మీద. బహూరీము దగ్గర అతను నడుస్తున్నప్పుడు ఒకడు షిమి అనే అతను వచ్చాడు. వచ్చి ముప్పై మంది యోధుల మధ్యలో ఉన్నాడు. నాలుగు వందల మంది ప్రజలు అతని ముందు నడిచేది, అతని వెనక నడిచేది, ముందు నడిచేది ముప్పై మంది యోధులు. వాళ్ళ మధ్యలో నడుస్తున్నాడు దావీదు. ఒకడు వచ్చి ఏమంటున్నాడండి దావీదుని?
జనులందరూ
ఆ రెఫరెన్స్ చెప్పమ్మా, రెఫరెన్స్ రెండే సమయాలు పదహారు ఆరు వచనం.
రెండో సమూయేలు గ్రంథం పదహారో ఆరో వచనం. జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వముల నుండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్ళు రువ్వుచూ వచ్చెను.
జనులందరూ బలాఢ్యులందరూ
ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో, నీ వేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదకి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబీషాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు.
చాలు. ఒక శత్రువు ఇతన్ని దుమ్మెత్తి పోశాడు. కానీ దావీదు ఏమీ మాట్లాడలేదండి. అతన్ని అతను సరి చేసుకున్నాడు. ఆ మాటలో అబీషైతో మాట్లాడుతూ యెహోవాయే నా మీద అంటాడు ఒక మాట. ఆ మాట చదువమ్మా.
అందుకు రాజు, సెరూయా కుమారులారా, మీకును నాకును ఏమి పొందు?
అందుకు రాజు ఏమి ఎందుకు ఇక అది పాని చేసి అతన్ని ఏమనమాకండి, శపింపనీయండి, దావీదును శపించమని.
వానిని వానిని శపింపనీయుడి, దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయగా.
చూసారండి ఎంత అంటాడు. మనం ఎవరన్నా ఏమన్నంటే వాళ్ళని సావు బాధేదాకా మనం నిద్రపోం. ఇప్పుడు ఇతడేమనుకుంటున్నాడు? యెహోవాయే అతను రేపు ఉంటాడు, నా హృదయాన్ని పరీక్షిస్తున్నాడు, ఈ సమయంలో ఏం చేస్తానని అనుకుంటున్నాడు. పోనండి అతను పోనండి, ఏమనమాకండి. ఆ తర్వాత షిమి వచ్చి రాజు కాళ్ళ మీద పడ్డాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం, అయ్యా నువ్వు మహనీయుడు అయ్యా, నన్ను బతకనీమని దావీదు దగ్గర వేడుకున్నాడు. నేనే మూర్ఖంగా ప్రవర్తించాను నీ ఎడల, నువ్వు యథార్థమైన మనసు కలిగిన వాడవయ్యా, తమ రాజ్యంలో నేను బ్రతుకుతానయ్యా అంటే పో బ్రతుకన్నాడు. అంటే శపించబడిన వాడితో కూడా సాక్ష్యం పొందాడు.
కనుక మన ప్రవర్తన విషయంలో బహు జాగ్రత్తగా కాపాడుకుంటే, ఒకవేళ ఈ రాత్రి వాక్యం విన్న తర్వాత ప్రభుత్వం మనందరం వెళ్ళాలి, సిద్ధపాటు చేసుకుంటే వెళ్ళిపోవాలి. Praise the lord, హల్లెలూయా. మనం ఒకవేళ రాత్రే ఉందనుకోండి, మనం సిద్ధపడాలి. ఈ వాక్యమే మనం చెడిపోకుండా శుద్ధి చేస్తూ ఉంటుంది. దొంగ వలె ఎందుకు వస్తున్నాడంటే, అసలు దొంగ ఎందుకు వస్తాడు ఇంట్లోకి? ఈ మధ్య దొంగలు ఇంట్లోకి వచ్చి బంగారం లేకపోతే ఎంబాదుడు పోతున్నారంట. ఎందుకు బంగారం లేదు మీ ఇంట్లో నన్ను కొడుతున్నారంటండి. ఇదో పెద్ద సమస్య అయిపోయింది. దొంగలు వచ్చేది వేరు, కానీ వచ్చి కొడుతున్నారంట. ఎందుకు? ఏయ్ మీ ఇంట్లో ఎందుకు బంగారం లేదురా అని కొడుతున్నారంట. మన స్టేషన్లో ఒక ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. స్టేషన్లో పాపం బాగా కొట్టారంట. ఎందుకు కొట్టారు? ఇంటి ఏడుగురిని బాధారంట. ఎందుకు బంగారం లేదు మీరు అని కొట్టారంట. ఈ రోజున మన ప్రభు అయినటువంటి యేసు ప్రభువారు దొంగవలే వచ్చేది ఎందుకంటే, విశ్వాసులమైన మనం బంగారం వంటి జీవితం లాంటి జీవితం మనలో ఉండంటే ఆ బంగారం లాంటి జీవితం కలిగిన వాడిని తీసుకుని వెళ్తానికి చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం కలుగునగాక. Praise the lord, hallelujah. పెళ్ళిళ్ళు చేసుకునే ముందు చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారు పిల్లలు, పెళ్లి చేసి మా అబ్బాయినో అమ్మాయినో పెళ్లి చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఇదే ఇల్లు మంది అనుకో, ఈ చుట్టుపక్కల వాళ్ళు అడిగి వస్తారు మన ఇంటికి, అయ్యా ఆ పిల్లోడు మంచోడేనా అని ఈ చుట్టుపక్కల వాళ్ళు అందరిని పెద్దలు అడిగి వస్తారు. అడుగు ఏం తెలియనట్టు కూర్చుంటారు పెద్దలు, ముందు అన్నీ అడిగేసి వస్తారు వాళ్ళు. ఒక పిల్లని వివాహం చేసుకోవాలంటే ఆ పిల్ల గురించి చుట్టుపక్కల వాళ్ళందరిని అడిగి ఏం తెలియనట్టు కూర్చుంటారు మన ముందు పెద్దలు. అందుకనే పెళ్లి పెద్దల్ని అసలు నమ్మను నేను. అయ్యా ఆ పిల్లోడు ఏంటని నన్ను అడుగుతారని ముందు మీరు తెలుసుకునే వచ్చారు అయ్యా చెప్పండి అంట నేనే. ఎందుకంటే అందరిని అడిగి నన్ను అడుగుతున్నారు వీళ్ళు. ఈ మధ్యకాలంలో విశ్వాసులు ఎవరైనా పెళ్లి చేయలేదు, సేవకులను అడుగుతున్నారు, అయ్యా మీ సంఘంలో అబ్బాయి ఉన్నాడంటే ఎట్టుంటాడు ఏంటంటే, మా ఈ సేవకుడు వాడు పనికి మాలినవాడు అంటే బాగోదుగా, వాళ్ళ అమ్మ మంచి ప్రార్థనా పరురాలంటే వాళ్ళ నాన్న ప్రార్థనా పరులు అంటారు, కానీ ఈడు ప్రార్థనా పరుడు అని అనరు. చూడండి మీరు ఎట్ట సాక్ష్యం చూడండి మీరు. నేను అదే అనుకుంటాను, నేను కూడా అదే చెప్తా. బాగా పర్టికులర్గా అడగండి, కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే వస్తున్నాడు అండి అంటాడు. సాక్ష్యం సాక్ష్యం లేకపోతే ఎవరు మనల్ని యాక్సెప్ట్ చేస్తారు? ఎవరికి ఇష్టం మనం? అందుకనే సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవుడే ఇస్తున్నాడు సాక్ష్యం. ఇప్పుడు అపోస్తుల కార్యముల్లో
పదమూడో ఇరవై రెండవ.
పదమూడో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో దేవుడు దావీదు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. అది కూడా అండర్లైన్ చేసుకోండి. చక్కని సాక్ష్యం ఇది. దేవుడు నమ్మాడు. ఇప్పుడు దేవుణ్ణి నమ్మింది దావీదైతే దావీదుని కూడా దేవుడు నమ్మాడని రాస్తున్నాడు ఇక్కడ. చూడండి, ఆ మాట చదవండి.
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
కనుగొన్నాను, నా ఇష్టానుసారుడైన మనిషి. చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవునికి ఇష్టమైనట్టు బతకడం కంటే ఇంకేం బతుకుందండి మంది. ఏమండి, దేవునికి ఇష్టమైన బ్రతకండి అది. దేవునికి ఇష్టమైనటువంటి జీవితం అండి, యథార్థమైనటువంటి జీవితం అండి. ఆయనే చెప్తున్నాడు వాక్యం, దేవుడే చెప్తున్నాడు అతని గురించి. పలానా బెత్లెహేములో ఒక యెషయా అని ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు, ఆ కుమారుడిని పిలుచుకున్నాను, అతను నాకు ఇష్టానుసారంగా జీవించాడు. ఇక ఇంతకన్నా ఏం కావాలి సాక్ష్యం మనిషికి? సరే, ప్రజలు ఆ ప్రాంతంలో ప్రజలు దావీదు గురించి ఏమన్నారు? ఆ ప్రాంతంలో దావీదు రాజు కదా, ప్రాంతం ప్రజలు ఏమన్నారు అది కూడా చూద్దాం.
రెండో సమయం ఇరవై ఒకటో అధ్యాయం.
రెండో సమూయేలు గ్రంథం. ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి. ఒకటి కుటుంబంలో స్టార్ట్ అయింది సాక్ష్యం, సరి చేసుకున్నాడు. సొంత మామ సరి చేయబడ్డాడు. ఆల్రెడీ రాజు సౌలు కూడా సౌలు కూడా ఇతన్ని ఆశీర్వదించాడు. తర్వాత షిమి దుమ్మెత్తి పోసినోడు కూడా ఇతన్ని ఆశీర్వదించాడు. మూడైపోయినాయి. నాలుగు, తెకోవా ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక స్త్రీ దావీదుని దేవదూత వంటి వాడు, దేవదూత మనసు నీది సాక్ష్యం ఇచ్చేసింది. ఎన్ని అయిపోయినాయి ఇప్పుడు? ఎన్ని? మొదటిది కుటుంబంలో, రెండు సౌలుతో, మూడు షిమీతో, నాలుగు చుట్టుప్రక్కల ప్రాంతాలతో. ఇప్పుడు ఐదు, ఆ ప్రాంతములో అంటే ఆయన రాజు, ఆ ప్రజలు ఇతన్ని ఏమన్నారు చూద్దాం.
దావీదు జనులు
దావీదుని ఏమన్నారు చూద్దాం.
దావీదు జనులు దీన్ని చూచి,
దావీదు జనులు ఇది చూసి
ఇజ్రాయేలులకు దీపమగు నీవు,
ఏమన్నారండి? జనులంతా ఏమంటున్నారండి?
ఇజ్రాయేలులకు దీపమగు
జనులంతా, ఆ దేశపు జనులంతా, ఆ ప్రజలంతా దావీదు చనిపోవటం ఇష్టం లేక ఒక యుద్ధంలో దావీదు అలసిపోతాడు. ఇక చివరి యుద్ధం దావీదుకి అది, అలసిపోతాడు. అయితే రాజు చేసే యుద్ధం వేరు, సామాన్య సైనికుడు చేసే యుద్ధం వేరు, సైన్యాధిపతి చేసే యుద్ధం వేరు. సైన్యాధిపతి కంటే కూడా రాజు యుద్ధం ఘోరంగా ఉంటుంది. అది చాలా చురుగ్గా, చాలా చాకచక్యంగా చేయాలి. ఏ మాత్రం అశ్రద్ధ ఉన్నా ప్రాణాలు పోతాయి. అయితే ఈ సామాన్యుడు వెళ్ళి రాజు దగ్గర యుద్ధం చేయలేడు. రాజు యుద్ధం రాజే చెయ్యాలి. అయితే సైన్యాధిపతి ఒక ఆయన ఉన్నాడు, అబీషై అని. అభిషేక్ ఎందుకో డౌట్ వచ్చింది.